తాటిచెర్ల జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వేగంగా వెళుతున్న కారు లారీని ఢీకొట్టడంతో ఆరు మంది అక్కడికక్కడే మృతి చెందారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని తాటిచెర్ల మెట్టులో హెచ్బీ పెట్రోల్ బంక్ ముందు జాతీయ రహదారిపై ఈ మధ్యాహ్నం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పలకల లోడుతో కొమరోలు వైపు వెళ్తున్న లారీని గిద్దలూరు వైపు నుండి బేస్తవారిపేట వైపు వెళ్తున్న కారు ఎదురుగా వచ్చి లారీని బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న ఒకే కుటుంబానికి చెందిన ఆరు మంది అక్కడికక్కడే మృత్యువాత పడ్డారు. కారు ముందు భాగం లారీ ముందు భాగంలోకి దూసుకుపోవడంతో కారులో ముందు వైపు కూర్చున్న ఇద్దరు అక్కడికే ఇరుక్కొని చనిపోయారు. వెనక కూర్చున్న నలుగురు కూడా మృత్యువాత పడ్డారు. మరో ఇద్దరు చిన్నారులు ప్రాణాలతో బయటపడ్డారు. పోలీసులు తెలిపిన వివరాల మేరకు బాపట్ల జిల్లా వేదుకల్లా మండలం స్టువర్టుపురం గ్రామానికి చెందిన కుటుంబ సభ్యులు ఎనిమిది మంది కర్నూలు జిల్లా డోన్ నుండి మహానంది చేరుకుని అక్కడి నుండి గిద్దలూరు మీదుగా బేస్తవారిపేట నుండి సొంత జిల్లాకు వెళ్లాల్సి ఉండగా తాటిచెర్ల మేటు వద్ద ఎదురుగా వేగంగా వస్తున్న లారీని ఢీకొట్టింది. లారీ డ్రైవర్ పరారీలో ఉన్నాడు. విషయం తెలుసుకున్న కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు మరియు రాచర్ల, గిద్దలూరు, బేస్తవారిపేట, కంభం సబ్ ఇన్స్పెక్టర్లు ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదం జరిగిన తీరు పరిశీలించి ట్రాఫిక్ అంతరాయం లేకుండా జాగ్రత్తలు తీసుకుని మృతి చెందిన వారి మృతదేహాలను వాహనంలో పోస్టుమార్టం నిమిత్తం గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. విషయం తెలుసుకున్న మార్కాపురం డీఎస్పీ నాగరాజు హుటాహుటిన స్థలానికి చేరుకుని ప్రమాదం జరిగిన తీరును పరిశీలించారు. సమీప పెట్రోల్ బంకులోని సీసీ కెమెరాలు పరిశీలించగా కారు వేగంగా రాంగ్ రూట్లో వెళుతూ లారీని ఢీకొట్టినట్టు స్పష్టంగా తెలుస్తుంది. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఘటనపై పూర్తిస్థాయి విచారణ చేపట్టామని, కేసు నమోదు చేస్తామని, పూర్తి వివరాలు తెలియజేస్తామని అన్నారు.
సో ఈరోజు సుమారు మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల ప్రాంతంలో సో మన తాటిచర్ల మోటుకు బేస్తవారిపేట దారిలో ముందుగా వచ్చేటప్పుడు గిద్దలూరు వైపు నుంచి వచ్చిన ఒక ఇన్నోవా కారు సో డైరెక్ట్గా ఒక లారీకి పలకలు తీసుకెళ్తుంది, గ్రానైట్ పలకలు. ఆ లారీని డైరెక్ట్గా హిట్ ఇవ్వడం జరిగింది. Head on collision. So దాంట్లో మొత్తం ఎనిమిది మంది, ఇద్దరు చిన్నపిల్లలు, ఒక నలుగురు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. సో స్పాట్లోనే అందరూ చనిపోవడం జరిగింది. సో దీని మీద సో వచ్చి దీని వీడియో ఫుటేజ్ కూడా డెవలప్ చేసాం. పక్కన పెట్రోల్ బంక్ కూడా ఉంది. ఆ యాక్సిడెంట్ మొత్తం కూడా పెట్రోల్ బంక్లో ఉండే కెమెరాలో కూడా నమోదైంది. అట్లాగే ఈ సీన్ ఆఫ్ అఫెన్స్ అన్ని చూసిన తర్వాత, సో ఈ నేరస్థలం పరిశీలించిన తర్వాత ఈ మృతికి కారణమైన వాడు తప్పు లారీ వాళ్ళదా లేకపోతే కారు డ్రైవర్దా అనేది పూర్తిగా విచారించి, ఇందువల్ల ఇంత పెద్ద యాక్సిడెంట్ అయిందనేది కూడా పూర్వంగా పూర్తిగా విచారించిన తర్వాత దీని మీద చర్య తీసుకోవడం జరుగుతుంది.